పౌర్ణమికి అమావాస్యకు మనుషులు వస్తుంటారు. ఇంకా ఇతర వాళ్ళందరూ కూడా జ్ఞానం తెలుస్తుంది. అజ్ఞానంతో బ్రతకకూడదు. అజ్ఞానంతో బ్రతికితే జంతువుల్లాగే మనం అవుతాము. ఆ జంతువులు ఏవేవో తెలివి లేక దేవుడు ఇవ్వక వాటి కర్మఫలం అనుభవించుకుంటూ బ్రతుకుతాయి. జ్ఞానము తెలివి అన్నీ వండుకొని మనం పాపాలు ఎందుకు చెయ్యాలి? కాబట్టి మీరు యజ్ఞము చేయిస్తున్నారు అంటే ఈ కార్యము చేయించడానికే ఏదో మీకు పూర్వజన్మ సుకృతం ఉండి ఇది మొదలుపెట్టారు. లేకపోతే దీనికి ఇంత ఊర్లో ఉండారు చూడండి, ఎవరు ఎక్కడో ఒకరు ఏం చేపిస్తున్నారు, జ్ఞానం లే. కోళ్ళు మేకలు మాత్రం బాగా కోస్తారు వారం వచ్చేళ్ళకు. ఇంకా ఏమన్నా లారీలు తోలుకొని 2 పొట్టేళ్ళు 3 పొట్టేళ్ళు ఇట్లా కూడా తొలకపోతుంటారు. ఇంకా పాపము మీద వేసుకోవడానికి తప్ప పుణ్యము రాదు వాళ్ళకి. మనుషుడి జన్మల్లో మనుషులుగా పుట్టరు, నారాక జంతువులుగా పుడతారు. ఆ జంతువులై పుట్టినప్పుడు వాళ్ళను కూడా ఆ జంతువులను కూడా ఇట్లనే కోసేటోళ్ళు ఏర్పంచుతాడు దేవుడు. కాబట్టి ఇది ఎంతో పుణ్యకార్యము, దీన్ని చేస్తున్నారు, చాలా గొప్ప విషయము. ఇందులో కాస్త మీరు ముందడుగు వేసి శనివారము లేదా పౌర్ణమికి అమావాస్యకు అక్కడికి రాండి. 11 నుంచి మొదలు పెడతారు, 1 గంట వరకు ఈ యజ్ఞము జరుగుతుంది. మీకు ఆ భోజనాలు కూడా పెడతారు. అట్లా ఆ విధంగా మీరు మంచి మార్గంలోకి మళ్ళండి. అబ్బే మేము ఎట్లయి పుడితేనేమిలే, మాకెందుకులే, ఏదో ఒక జన్మ వచ్చేసాలే బత్తేసాలే అనుకోవాకండి. మళ్ళా మనుషులు పుట్టాలి, ఒకనాడు భగవంతుని మోక్షాన్ని పొందేటటువంటి శక్తి సంపాదించుకోవాలి. ఆ జ్ఞానముతో మానవ జన్మకు అదే పరమార్థం. మానవ జన్మకు మోక్షాన్ని పొందడం కోసమే ఈ మానవ జన్మ వచ్చింది. మనకు ఈ రకంగా తలకాయ నిటారుగా దేహము, కళ్ళు, చెవులు, ముక్కులు, నోరు ఉచ్చరించడానికి ఇవన్నీ దేవుడు యజ్ఞము చేయడానికే ఇచ్చాడు మనుషులకు. కానీ మన మానవులు తెలియక పాపాలు చేసుకుంటూ పోతున్నారు, మాకు ఇంకా మానవ జన్మ వద్దులే అని అన్నట్లు. కాబట్టి ఇవన్నీ ఈ అవయవాలన్నీ మనకు ఇచ్చింది యజ్ఞములు చేయడానికి అని వేదములో భగవంతుడు చెప్పాడు. మీకు 2 కళ్ళు, 2 చెవులు, ఒక 2 ముక్కులు, ఆ నాలుక, పళ్ళు పలకడానికి, చెయ్యడానికి మనస్సు, అర్థం కావడానికి మనస్సు, ఇవన్నీ ఇచ్చాను. ఏ జంతువులకు మనస్సు ఇవ్వలే, ఇటువంటి అవయవాలు ఇవ్వలే. కాబట్టి మానవుడికి ఇచ్చి యజ్ఞము చెయ్యండి, లోకోత్తరమైనటువంటి ఉపకారమైనటువంటి కార్యక్రమాలు చేసేదంతా యజ్ఞమే అన్నమాట. లోకానికి ఉపకారం చెయ్యి, అది పూజ. నీవు హింసలు చేసి నువ్వే పానుకుంటే, మందు కొట్టి పనుకుంటే ఎట్లా పూజ అవుతుంది? పాపము తప్ప.
ఇది ఒక మీరు ఎంత ఖర్చు పెట్టినారో ఈ ఖర్చు అంతా కూడా దేవుడికే అంకితం. చూడు, ఒక్క వస్తువు మనం ముట్టుకుంటామా? అంత స్వాహ అగ్నిదేవునికి. అగ్నిదేవుడే అన్ని దేవతలకు పంపిణీ చేస్తాడు, 33 కోట్ల దేవతలకు కూడా. అగ్ని దేవతలందరికీ నోరు వంటిది. ఆ నోట్లో వేస్తే మన శరీరం ఏ విధంగా తిని అది ఒక్కటే ఇంతలావు కాదు, శరీరానికి అంతా పంపిస్తుంది. అట్లనే లోకానికి అంతా పంపిస్తుంది అగ్నిదేవుడు. అంతటి గొప్పవాడు. మీకు కావలసిన జ్ఞానం ఇస్తాది. మీరు చేయవలసిందల్లా అక్కడికి రావాలి, మనస్సు పెట్టాలి. ఒక గంట సేపు పోతే పాయలే అని కొంత ముందు లేసుకోనో చేసుకోనో ఆ రకంగా చేయడానికి మనస్సు పెట్టి ఆ ప్రయత్నం చేయండి అందరూ కూడా మీరు. ఎందుకంటే ఇది దీన్ని మించిన జ్ఞానం ఇంకా లేదు ప్రపంచంలో. కుంభమేళాలు, పుణ్యయాత్రలు, తీర్థయాత్రలు ఎన్ని తిరిగినా మీకు పాపమే వస్తుంది, అగసాట్లు వస్తాయి, డబ్బులు పోతాయి తప్ప మీకు ఏ విధమైన పుణ్యము రాదు. జీవితంలో మనం చేసే యజ్ఞాలు అంత పుణ్యఫలం ఇస్తాయి. ఈ రకంగా రాముడు, కృష్ణుడు వాళ్ళందరూ చేసి చేసి గొప్ప గొప్ప వాళ్ళైనారు ఋషులందరూ కూడా. మనం ఏమైనా ఎంతకాలం బతికినా సచ్చే వరకు కూడా ఒరే నాకు ఆ సీఎల్ తినబోతే ఇతర ఈ సీఎల్ తినబోతే సచ్చే వరకు ఇయే కోరికలే. ఏమైతాము మనం పూజించేటువంటి ఈ గుళ్ళు గోపురాల వెంట తిరిగి ప్రయాస అయాస తప్ప, డబ్బులు ఖర్చు తప్ప ఇంకా ఏమైనా అవుతున్నామా? పొయ్యాలకు కూడా కాము. కాబట్టి ఈ వీటి మీద మనస్సు పెట్టండి అని నేను మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. ఈ యజ్ఞము ఎందుకు చేయాలా అంటే, మనము రోజు మంచి గాలిని పీల్చుకొని చెడు చేసి వదిలేస్తాం, కార్బన్ డైఆక్సైడ్. తిని మంచి అన్నము, మంచి పదార్థాలు, నీళ్లు తాగి మూత్రముగాను మలముగాను వదిలేస్తాం. ఇవన్నీ కూడా భూమి మీద మనం వదిలేస్తే ఏమవుతుంది? కాలుష్యం అవుతుంది. వీటిని అది సూర్యుడు మామూలు ప్రకారంగా కొంత ఎండిచ్చి చేసుకుంటాడు. అయితే ఈ పంచభూతాలు అన్నీ కూడా, అంటే సూర్యుడు, భూమి, ఆకాశము, నీరు, గాలి, ఇవన్నిటినీ వాడుకుంటున్నాం మనం. అవి లేకుంటే బ్రతకలేము, బ్రతుకే లేదు. కాబట్టి ఈ యజ్ఞము చేస్తే ఆ దోషము నివారణ అవుతుంది, మనకు పుణ్యం వస్తుంది. యజ్ఞము చేయకుంటే మంచి వాసన, ఈ నెయ్యి, ఔషధాలు ఇవన్నీ వేసి చేశాము. ఇదంతా లోకానికి అంతా కూడా వందల మైళ్ళు వెళ్ళి సూర్యుని దగ్గరికి, చంద్రుని దగ్గరికి, ఆకాశం అంతా కూడా పోతుంది.
మనము వదిలే కాలుష్యం అంతయు కూడా ఆకాశంలోకి పోయి మళ్ళీ ఫిల్టర్ చేసి ప్రాణవాయువుగా మనకు అందిస్తున్నాడు పరమాత్మ. బాగా గుర్తుపెట్టుకోండి. అటువంటి తత్వము లేకుండా ఉంటే, మనము వదిలేసేది మనకే వస్తూ ఉంటే రోగాలతో పోతారు మనుషులు, బ్రతకలేరు, ఏ ప్రాణికోటి కూడా బ్రతకదు. కాబట్టి ఇది తెలుసుకొని లోకానికి ఇంత ఉపయోగకరమైన కార్యక్రమము ఒక యజ్ఞము చేసేవాడు మాత్రమే చేస్తున్నాడు, మిగతా వాళ్ళంతా పాపకార్యములే చేస్తున్నారు.
దాంతో లేదు. ఆ గిన్నె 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 గిన్నె.
కాబట్టి లోకాన్ని వాళ్ళందరూ కూడా నాశనము మార్గమే చేస్తున్నారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి దీని వలన ఎంత పుణ్యం వస్తుందంటే, ఎంత వస్తుందో ఆ పరమాత్ముడే తెలియాలి. మీరు ఎంత ఈనాడు ఖర్చు పెట్టారో అన్నిటికీ 100 ఇంతలు 1000 రెట్లు ఎంత వస్తుందో అయితే తరువాత జన్మల్లో వస్తుంది, ఈ జన్మల్లో కొంత కొంత వస్తుంది.